Hi guys, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. So మధ్యలో ఒక 10-15 డేస్ నుంచి ఎలాంటి లాంగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదన్నమాట. సో కొంచెం హెల్త్ బాగాలేకైతే అప్లోడ్ చేయలేదు. సో ఈరోజు వచ్చేసి వ్లాగ్లో ఏంటిది, ఏం చూపించబోతున్నా అని డిస్కస్ చేసేదాని ముందు మీ అందరికి ఒకటి చెప్పాలండి. సో చాలామంది నా వీడియోస్ చూస్తుండ్రు, బట్ ఎవ్వరు ఒక లైక్ కొట్టుకోవట్లేదు. సో ఒక లాంగ్ వీడియో చేయడానికి లేదా ఒక చిన్న రీల్ చేయడానికైనా సరే ఎంత టైం టేకింగ్ ప్రాసెస్ తెలుసా అండి. దానికి 3 hours 4 hours of time పడుతుంది ఒక రీల్ చేయాలంటే. అదే ఒక వ్లాగ్ షూట్ చేయాలంటే ఆ ప్లేస్కి వెళ్ళాలి, వ్లాగ్ షూట్ చేయాలి, దాన్ని ఎడిట్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, ఆ వాయిస్ ఓవర్ సెట్ కాకపోతే మళ్ళీ మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాలి. అలా ఎంత హార్డ్ వర్కింగ్ ఉంటుందో తెలుసా ఒక వ్లాగ్, ఒక కంటెంట్ క్రియేట్ చేసి మీ ముందు ప్రజెంట్ చేయాలంటే. సో దాన్ని మీరు ఎలా అంటే జస్ట్ అలా చూసి ఎంటర్టైన్మెంట్ అయిపోయి జస్ట్ అలా వదిలేస్తున్నారు. సో అలా కాకుండా మీరు ఒక లైక్ అనేది చేస్తే అది మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో మాకు చేయాలి అని అనిపిస్తుంది. అండ్ మీరు ఇచ్చే ఒక్క చిన్న లైక్తో ఏమైపోద్దండి చెప్పండి? ఏమైనా మీ ముత్యాలు ఏమైనా రాలిపోతే, లేకపోతే మీకేమైనా మీ కొమ్ములు ఏమైనా పడిపోతాయా? లేదు కదా. సో ఖచ్చితంగా వ్లాగ్ చూసే ప్రతి ఒక్కరు జస్ట్ అలా వ్లాగ్ చూసి వదిలేకుంటే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేసుకోండి అని అయితే రిక్వెస్ట్ చేస్తున్నా. అండ్ అంతకుముందు వ్లాగ్స్లో కూడా మీకు చాలాసార్లు చెప్పా నేను, లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్పేసి. సో ఖచ్చితంగా ఈసారి మాత్రం అలా చూసి వదిలేకుండా ఒక లైక్ అయితే చేయండి అనమాట. ఈసారి వ్లాగ్లో ఏం చూపిస్తున్నాను అనుకుంటున్నారులే, సో ఆలోచిస్తున్నారు కదా. సో చాలామందికి థంబ్నెయిల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. సో ఈరోజు వచ్చేసి మేము వనభోజనాలకైతే వెళ్తున్నాం అన్నమాట. సో అది కూడా అసలు ఎంతమందో చెప్తే మీరు షాక్ అవుతారు, వామ్మో ఏంది ఇంతమంది వెళ్తారా అని చెప్పేసి. సో నార్మల్గా ఊర్లోకి వెళ్ళి ఎక్కడైనా అంటే వనభోజనాల కంటే ఎలా వెళ్తారు, జస్ట్ ఒక 5 మెంబర్స్ ఫ్యామిలీస్, ఒక 10 మెంబర్స్ ఫ్యామిలీస్ లేదా మన ఫ్యామిలీ వరకు అలా గ్యాదర్ అయ్యి వెళ్తామన్నమాట. బట్ ఈ రోజు అలా కాదు. సో ఈరోజు అది ఏందనేది మా డాడీ ఒక చిన్న స్పీచ్ ఇచ్చిండు. సో ఆ స్పీచ్లో అయితే వినండి అన్నమాట. అండ్ నేను ఈరోజు ఈ డ్రెస్లో ఎలా ఉన్నా అనేది ఖచ్చితంగా కమెంట్ చేయండి. అండ్ నేను వచ్చేసి నా లైఫ్లో ఫస్ట్ టైం ఇలా ఒక ప్లెయిన్గా హెయిర్ స్టైల్ అయితే హెయిర్ స్టైల్ వేసుకోవడం. సో నార్మల్గా ఎప్పుడు నేను ఇలా ప్లెయిన్ వేసుకోను, బట్ ఇలా ఎందుకో నాకు ఇలా ట్రై చేయాలనిపించింది. సో ఎలా ఉందనేది కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి. మా వాళ్ళు వచ్చేసి ప్రతి ఒక్కరు చాలా అంటే చాలా ఎగ్జైట్మెంట్తోనైతే ఈ డే కోసం వెయిట్ చేస్తున్నారనమాట. సో యాక్చువల్గా ఈ ప్రోగ్రామ్ వచ్చేసి లాస్ట్ వీకే జరగాల్సింది, బట్ వర్షాల వల్ల సో దీన్ని ఒక వీక్ మళ్ళీ పోస్ట్పోన్ అయితే చేయడం జరిగిందనమాట. సో మేమైతే లిటరల్లీ ఎంజాయ్ చేసాము. అండ్ ఈ వ్లాగ్ కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. సో తప్పకుండా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి.
వరంగల్ జిల్లాలో ఉన్న గిరిజన సంఘాలు మొత్తం, ప్రజా సంఘాలు, నాయకులు, మేధావులు, ఎంప్లాయీస్, ఉద్యోగులు అందరూ కలిసి ఈ ట్రై సిటీ వరంగల్, కాజీపేట్, హన్మకొండ ఈ ప్రాంతం మొత్తం కలిసి అందరూ ఒక ఆత్మీయ సమ్మేళనంగా వనభోజనాలకి పోవడం జరుగుతుంది.
మేధావులు, హన్మకొండ గ్వార్ Banjara స్పీచ్ ఇచ్చినట్టున్నది. అయితే ఈరోజు ముచ్చట వచ్చేసి ఇదన్నమాట. సో మా వరంగల్ మొత్తంలో మా మొత్తం ట్రై సిటీస్లో ఉన్న కాజీపేట్, హన్మకొండ అండ్ వరంగల్ నుంచి ఉన్న మొత్తం మా గ్వార్ Banjara ప్రతి ఒక్క ఫ్యామిలీస్, ప్రతి ఒక్క gwar Mati, ప్రతి ఒక్కరు ఈరోజు వంటలకైతే రావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఓవరాల్ ఎన్ని ఫ్యామిలీస్ అనుకుంటున్నారా? సో 400 ఫ్యామిలీస్ అండి. సో 400 ఫ్యామిలీస్ అంటే మన తక్కువనా చెప్పండి? సో ఇంతకీ ఈవెంట్ ఎక్కడ జరిగింది అనుకుంటున్నారులే. సో ఇది వచ్చేసి మేము పెండ్యాల దగ్గర 20 ఎకరాల మామిడి తోటలో అయితే పెట్టుకున్నాం అనమాట. సో ఇది వచ్చేసి హైదరాబాద్ హైవేకి అయితే ఉంది. అండ్ ఇక్కడ క్లియర్గా మా వాళ్ళు పెద్ద పెద్ద ఓటింగ్స్ కూడా పెట్టించారనమాట. సో గ్వార్ Banjara vana bhojanalu అని చెప్పేసి. సో బ్యానర్ నిండా ఎవరైనా వచ్చేటోళ్ళకి అంటే ఎవరు దారి మిస్ కాకుండా వచ్చారని చెప్పేసి. సో చూసారు కదా. సో దీనికి కొంతమంది అంటే వివివిఐపీస్ కూడా ఇందులో స్పాన్సర్స్గా అయితే ఉన్నారనమాట. సో ఫైనల్గా అయితే మనము మన డెస్టినేషన్కి అయితే రీచ్ అయిపోయాము. సో మార్నింగ్ ఇక్కడ వచ్చేసి అందరు 10:30 కల్లా రావాలని చెప్పిండ్రు. సో మేమంటే టైం అంటే టైమే, పంచువాలిటీ మెయింటైన్ చేస్తాము. సో ఎందుకంటే మనం ముందు తొందరగా వెళ్తే ఏంటంటే మనకి నచ్చిన స్పేస్లో కూర్చోవచ్చు. సో లేట్గా వెళ్ళామనుకో అప్పటికే చాలామంది క్రౌడ్ వచ్చేస్తారు. సో మనకి కొన్ని కొన్నిసార్లు మనకి నచ్చిన ప్లేస్లో కూడా కూర్చోవాల్సి వస్తుంది అనమాట. సో మేము వెళ్ళంగానే మాకు నచ్చిన ప్లేస్లో అయితే ఒక లొకేషన్ అయితే చూస్ చేసుకున్నాము. అండ్ ఈరోజు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క ఫ్యామిలీస్ మన వాళ్ళు. సో ఈరోజు ఒక మంచి మంచి హోదాలో ఈరోజు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీస్ అనమాట. అండ్ కొంతమంది ఓన్గా అంటే హాస్పిటల్స్ రన్ చేసే మేనేజ్మెంట్ వాళ్ళు ఉన్నారు. అండ్ కొంతమంది మన తెలంగాణ స్టేట్కి సంబంధించిన వివివిఐపీస్ కూడా ఉన్నారు మన బంజారాస్లో అనమాట. సో ప్రతి ఒక్కరు ఈరోజు ఇక్కడ ట్రై సిటీస్ నుంచి ఉన్న ప్రతి ఒక్కరు లోకల్ వాళ్ళైతే ఈరోజు మన వాళ్ళందరూ ఈరోజు ఇక్కడ వనభోజనాలకైతే అటెండ్ అవ్వడం అయితే జరుగుతుంది. సో నార్మల్గా ఆలోచించండి. సో మన ఇంట్లో ఒక నార్మల్గా ఒక 10 మందికి, ఒక 20 మందికి వంటలు, భోజనాలు అంటే ప్రతిదీ ఒక సిస్టమాటిక్ వేలో చూడాలంటేనే మన వాళ్ళు చాలా ముప్ప తిప్పలు పడిపోతారు. సో అలాంటిది 400 ఫ్యామిలీస్ని మేనేజ్ చేసి ఈ ఈవెంట్ అనేది లాస్ట్ 4-5 ఇయర్స్ నుంచి అయితే కంటిన్యూస్గా ఇలా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఎంత హార్డ్ వర్క్ ఉందో దాని వెనకాల. సో దాని గురించి ఆలోచిస్తేనే చాలా అంటే గ్రేట్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. సో నార్మల్గా బేసికల్గా సో మనం అమ్మాయిలు ఇలా తలలో పువ్వులు పెట్టుకుంటే అసలు ఆ అందమే వేరు. సో మన కల్చర్ గ్రేట్నెస్ అది అనమాట. సో ఇక్కడ ఆల్రెడీ డీజేలో సాంగ్స్ అయితే షురూ అయింది. అండ్ సోను కూడా డ్యాన్స్ వేయడం అయితే షురూ చేసింది అనమాట. సో సోను వచ్చేసి నార్మల్గా ఆమెకి ఫ్రాక్స్ అంటే అస్సలు నచ్చదు. సో ఈవెన్ ఇంట్లో ఉన్న ఎక్కడికెళ్ళినా ఏ ఫంక్షన్ ఉన్నా పెళ్ళున్నా ఏదున్నా నేను టీ షర్ట్స్ వేసుకుంటా అని అంటదనమాట. సో మా వాళ్ళు మా మమ్మీ వాళ్ళ మామయ్య, అత్తమ్మ మామయ్య అండ్ వాళ్ళ కోడలు వచ్చేసి మళ్ళీ మా ఓన్ మా పెద్ద మామయ్య కూతురే అన్నమాట. అండ్ నాకు మా కల్చర్‌లో ఒక చాలా ఇష్టమైన ఒక కల్చర్‌లో మా కల్చర్‌లో ఒకటి నాకు నచ్చేది ఏందంటే, మా దాంట్లో ఎవరైనా సరే ఫస్ట్ కలవంగానే ఇలా ఒకరికొకరు హగ్ చేసుకుంటాము. అండ్ మా కల్చర్‌లో ఇది చాలా నాకు నచ్చుతది. సో, మనం ఇలా హగ్ చేసుకున్న ఇలా అంటే మనము ఫస్ట్ వెళ్ళంగానే ఇలా కలవంగానే హగ్ చేసుకొని విష్ చేసుకోవడం వెనకాల చాలా ఒక పాజిటివిటీ అయితే ఉంటదనమాట. అందుకనే మన పెద్దలు చెప్పిన ప్రతి ఒక్క మాట వెనకాల ఒక ట్రెడిషన్ అనేది ఉంటది. అండ్ ఒక బాండ్ అనేది ఉంటదనమాట. సో, అందుకనే పెద్దల మాట చద్దిమూట అనేది. సో, కాబట్టి మన పెద్దలు ఇచ్చిన మనకి మన మాటలు గాని, మన కల్చర్ గాని, సో, ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరు ఖచ్చితంగా అయితే ఫాలో అవ్వండనమాట. సో, ఇక్కడొచ్చేసి మా మమ్మీ ఆల్రెడీ వంటయితే స్టార్ట్ చేసింది. సో, నార్మల్‌గా బయటి వంటలకి రావడం వెనకాల రీజన్ నేను ఇంతకుముందు ఒక vana bhojanalu వీడియో గూడా పెట్టాననమాట. సో, అందులో నేను ఎక్స్‌ప్లెయిన్ చేశాను. సో, నార్మల్‌గా బయటి వంటలకి ఎందుకు వెళ్తారంటే, సో, ఈ సీజన్‌లో మనకి ఏదున్నా అంటే పాడి పంటలు గానీ, ప్రతిదీ బావుండాలి అని చెప్పేసి అమ్మవారిని వేడుకోవడం అండ్ వర్షాలు బాగా పడాలి అండ్ ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రావద్దు, అందరు బావుండాలని జెప్పేసి అమ్మవారికి మొక్కుకుంటారనమాట. సో, దానికోసం అని చెప్పేసి బయట వంటలకి రావడానికి రీజన్. సో, తినొచ్చేసి మా మామయ్య కూతురన్నా కదా! సో, మా మరదలు వాళ్ళ కూతురనమాట. సో, ఇద్దరు రాంగానే ఇంతకుముందు చూసారు కదా! ఇద్దరు రాంగానే ఆటో దిగంగానే డాన్సులైతే మొదలుపెట్టేశారు. అండ్ మీరు చూడొచ్చు క్రౌడ్ కూడా స్టార్ట్ అయిపోయింది. వన్ బై వన్ కార్ల మీద కార్లు అసలు మొత్తము తోటంతా కార్లతోనే అసలు నిండిపోయిందనుకోండి అసలు. అండ్ మా ఫ్యామిలీ వాళ్ళు మేము ఓన్ మా ఫ్యామిలీ మెంబర్స్ అరౌండ్ ఒక 7 ఫ్యామిలీస్ అయితే మా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నామనమాట. ఈ మొత్తం 400 ఫ్యామిలీస్‌లో. అండ్ ఇక్కడ చూసారా మా మమ్మీ కర్రీ ఆల్రెడీ ప్రిపేర్ చేసేసింది. అండ్ మా అన్నయ్య వాళ్ళు కూడా రావడం అయితే జరిగిందనమాట. సో, తినొచ్చేసి మా వదిన. అంటే ఇప్పుడు మనకి ఊర్లలో ఎలా అంటే ఇప్పుడు నార్మల్‌గా ఇప్పుడు సిటీలలో మనకి ఇప్పుడు అంటే రిలేషన్ అనేది ఎవరు ఉండరు. అంటే అలా పరిచయం అయితారు. అంటే ఇక్కడికొచ్చాక నేబర్స్ అయ్యి అలా అయితాం. బట్ మనకి మన తండాలలో ఎలా అంటే మన ఒక్క తాతకి అందరు పుట్టినోళ్ళుంటారు. సో, అందరు మన పాలోళ్ళే అనమాట. సో, నార్మల్‌గా బయట వంటలకొచ్చినప్పుడు ఇలా దొప్పలో అన్నమేసి 5 సార్లు అన్నమేసి అండ్ 5 సార్లు కూడా కర్రీ వేసి ఇలా చెట్టు దగ్గర పెట్టి కొంచెము వాటర్ అనేది పోస్తారనమాట. సో, అది అమ్మ అంటే ఫస్ట్ భూమాతకి ఫస్ట్ దానికి అంటే భూమాతకి ఫస్ట్ సమర్పించినట్టు దాని తర్వాత తినడం అయితే జరుగుతది. అండ్ అప్పటి వరకు అలా పెట్టేంత వరకు ఎలా అంటే ఫుడ్ అనేది టేస్ట్ చేయడం అయితే జరగదనమాట.
ఇక్కడ మమ్మీ డాడీ వచ్చేసి ఇద్దరు ఫొటోస్ అయితే క్లిక్ చేసుకుంటున్నారు అనమాట. సో మమ్మీ వేసుకునే తల మీద ముసుగు వచ్చేసి గుంటో అంటారు దాన్ని. అండ్ డాడీ వేసుకుంది వచ్చేసి దాన్ని వీరన అంటారు మా లాంగ్వేజ్లో. సో అది వచ్చేసి ఒక అంటే ఏమంటారు ఇప్పుడు కండువా టైప్లో అన్నమాట. అయితే మా వాళ్ళు స్టార్టింగ్లో ఎంట్రన్స్ వచ్చేసి ఇలా ఒక ఫ్లెక్సీస్తో అయితే మొత్తం నింపేశారు. సో ఒక విధంగా ఎలా అంటే మనకి ఎక్కడైనా జాతరలోకి వెళ్తే ఫస్ట్ ఎంట్రీ ఎలా ఉంటుందో అలా క్రియేట్ చేశారన్నమాట మా వాళ్ళు. అండ్ ఈరోజు ఇక్కడ అసలు లిటరల్లీ చెప్పాలంటే అంటే ఉన్న జనాలకి ఉన్న వెహికల్స్కి లిటరల్లీ జాతరనే ఏమో అన్న ఫీలింగ్ అయితే కలిగింది ప్రతి ఒక్కరికి. అండ్ ఇది వచ్చేసి ఇక్కడ స్టేజ్ అన్నమాట. సో ప్రతిదీ అనౌన్స్మెంట్ అనేది మనకి ఇక్కడ మైక్లో నుంచే ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇక్కడ ఇంతమంది జెంట్స్ ఎందుకు ఉన్నారు అని అనుకుంటున్నారులే. సో ఇక్కడ వచ్చేసి మా Banjara లో సో సొలై అనేది one of the famous dish అన్నమాట మాకు అది. సో అది మాకు ఇక్కడ పంచడం అయితే జరుగుతుంది. సో బాక్సెస్లలో. సో ఇక్కడ వచ్చేసి ఈ అన్నయ్య అయితే ప్రసాదం అయితే పంచుతుండు. సో ప్రసాదం ఏదేముంది అనుకుంటున్నారులే. సో ఇది వచ్చేసి ఇక్కడ sevaalaal Maharaj అండ్ మేరమ్మ యాడి అనమాట. సో మేరమ్మ యాడి అంటే ఎవరో కాదండి, ఆ ఆది పరాశక్తి. సో ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు తెలుగులో ఆది పరాశక్తి, ఇంకా వేరే వేరే డిఫరెన్స్ నేమ్తో పిలుస్తారు. సో మా భాషలో మేము మేరమ్మ యాడి అని అయితే అంటాం అనమాట. సో యాడి అంటే అమ్మ అని అర్థము. అండ్ ఇక్కడ మా డాడీ వచ్చేసి సొలై పట్టుకొని అయితే వచ్చేసిండు. సో ఇక్కడ అంటే ఎవరిది వాళ్ళకి సపరేట్గా టిఫిన్స్లలో వేసి ఇచ్చేసారన్నమాట. సో ప్రతి ఒక్క టీంకి అంటే టీమ్ లీడర్ అంటారు. అండ్ ఒక్కొక్క టీం కింద అరౌండ్ ఒక 30-40 ఫ్యామిలీస్ అయితే ఉంటారన్నమాట. అండ్ ఇక్కడ మా సోను ఆల్రెడీ తినడం స్టార్ట్ చేసింది. అండ్ చెప్పాలంటే మా జొన్న రొట్టెల మీద అండ్ సొలై వచ్చేసి డెడ్లీ కాంబినేషన్ అన్నమాట. సో చాలామంది ఇది తెలియకపోవచ్చు, బట్ మా వాళ్ళకి ఇది తెలియని డిష్ అంటూ కాదు. సో మా దాంట్లో మా కల్చర్లో ఏ ఈవెంట్ అయినా ఏదైనా సరే సొలై ఉండంది అసలు ఏ ఫంక్షన్ జరగదన్నమాట. సో అంతలా మాకు ఈ డిష్ వచ్చేసి ఫేమస్. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు ఈవెన్ చిన్న పిల్లలు కానీ ప్రతి ఒక్కరు చాలా ఇష్టపడి అయితే తింటారన్నమాట. సో ఈరోజు ఇక్కడ మీకు ఒకరిని పరిచయం చేయాలి. సో ఈయన వచ్చేసి ప్రతాప్ అంకుల్. అండ్ ఈయన వచ్చేసి హన్మకొండలో లాస్య హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ అన్నమాట. సో అంకుల్ వాళ్ళ హాస్పిటల్లోనే నాకు డెలివరీ అయితే జరిగిందనమాట. సో లిటరల్లీ చాలా అంటే చాలా బాగా కేర్ చేశారు నన్ను అయితే అప్పుడు. అండ్ చెప్పాలంటే చాలా మందికి అంకుల్ వచ్చేసి ఒక పెద్ద రోల్ మోడల్ అండ్ ఇన్‌స్పిరేషన్ అనమాట. సో ఎందుకంటే అంకుల్ ఒక చిన్న స్థాయి నుంచి ఇప్పుడు ఒక హాస్పిటల్, సొంతంగా హాస్పిటల్ కట్టించి దాన్ని అంటే మేనేజర్ డైరెక్టర్గా అయితే ఇప్పుడు చేయడం అయితే జరుగుతుంది. అండ్ చాలా మందికి లైఫ్ ఇవ్వడం అయితే జరుగుతుంది మన వాళ్ళకి. అండ్ ఇక్కడ మా వాళ్ళు వచ్చేసి డ్యాన్స్లు అయితే షురూ చేశారు. సో చూసారు కదా మా వాళ్ళు ఎంతలా గుంపులు గుంపులుగా అయితే డ్యాన్సులు వేస్తుండ్రు. సో మా బంజారాస్తోని ఎంజాయ్మెంట్ అంటే అది నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో అందుకనే మమ్మల్ని నాయక్స్ అని అన్నారన్నమాట. సో నాయక్ అని ఎందుకు అంటారు తెలుసా మమ్మల్ని ప్రతి ఒక్కరు? సో అప్పటి బ్రిటిష్ కాలంలో సో మన ఇండియాకి ఫ్రీడమ్కి సంబంధించిన ఆ టైమ్ ఆఫ్ పీరియడ్లో మా క్యాస్ట్ నుంచి ప్రతి ఒక్కరూ ముందు స్టెప్ తీసుకొని అప్పుడు చాలా అంటే యుద్ధాల్లో కానీ ప్రతి ఒక్కరు కానీ మా వాళ్ళు ముందు స్థాయిలో ఉన్నారనమాట. సో అందుకని చెప్పేసి మా వాళ్ళని ప్రతి ఒక్కరిని నాయక్స్ అని పిలుస్తారు. అండ్ నాకు నిజంగా అంటే లిటరల్లీ చాలా ప్రౌడ్గా ఉంది. సో నేను కూడా ఒక నాయక్ వాళ్ళ కూతుర్ని, ఒక బిడ్డని అని చెప్పుకోవడానికి. సో చూసారు కదా మా వాళ్ళు ఒక్కొక్కరు అయితే డ్యాన్సులు ఇరగదీస్తుండ్రు. సో ఇది వాటి వీడియో అన్నమాట. సో ఖచ్చితంగా చూసే ప్రతి ఒక్క వ్యూవర్ ఒక లైక్ అయితే చేసుకోండి అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అండ్ మరికొన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ తెలుసుకోవాలనుకుంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఎంజాయ్ the video.